Hi friends, good morning to all, welcome to our channel. 4:20కి అయితే మనకు ఆర్డర్ వచ్చింది. పికప్ లొకేషన్ కూడా దగ్గరే పడింది. పికప్ లొకేషన్ దగ్గర వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం అయితే. Okay friends, bye. Drop లొకేషన్లోకి వచ్చేసాం. ఏడైందన్న? 153. హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఇంకో ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి కూకట్పల్లి దగ్గర కేపీహెచ్బి లొకేషన్ దగ్గర అయితే మనం వచ్చేసాము ఆల్రెడీ. ఇదే లొకేషను. కస్టమర్కి కాల్ చేద్దాం. ఒక్క నిమిషం. 89 అన్న, 89. హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఇంకో ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి కూకట్పల్లి ఫేజ్ 2. మనమైతే లొకేషన్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. Phase 2, let's go.
హలో అన్న, లొకేషన్ ఉందన్న.
And doctor Sirisha dental studio ఉంది కదా అక్కడ?
సాయిలీలా రెసిడెన్సీ అని ఉందన్న.
డాక్టర్ శిరీష డెంటల్ స్టూడియో ఏం లేదు అక్కడ?
ఒక్క నిమిషం.
మీ వాట్సాప్ నెంబర్ చెప్తారా ఒకసారి లొకేషన్?
ఇదే అన్న వాట్సాప్ నెంబర్, మీకు చెప్పా కదా ఫోన్పే నెంబర్.
ఒకసారి మళ్ళీ చెప్పండి, సేవ్ చేసుకోలేదు.
ఓకే, 8247
47.
00 3658.
ఒకసారి Rapido పెడతా సార్.
మనకైతే ఇంకో ఆర్డర్ వచ్చింది, అది ఫుడ్ డెలివరీ ఇచ్చేసాము. ఇది వచ్చేసి కూకట్పల్లి టు హాజీపేట్. చూడాలన్నా లొకేషన్లోకి వచ్చాము. హలో మే హలో, ఆ రైడ్ కంప్లీట్ అయింది. ఇంకో రైడ్ కోసం వెయిట్ చేస్తానా. ప్రజెంట్ అయితే మనకి ఏ రైడ్లో రాలేదు, చూద్దాం, వెయిట్ చేద్దాం. మనకైతే ఇంకో రైడ్ వచ్చింది, కస్టమర్ కాల్ చేద్దాం. హలో
బ్రో ఎక్కడున్నారు?
సార్, లొకేషన్లో ఉన్నా సార్.
ఓకే, గేట్ దగ్గర ఉన్నారా?
సార్
ఓకే అన్న, వస్తున్నా.
ఓకే సార్, డ్రాప్ లొకేషన్కి వచ్చేసాం. 33 అని మనకైతే ఇంకో రైడ్ వచ్చింది. ఇది కూకట్పల్లి టు హైటెక్ సిటీ. చూద్దాం, మనమైతే లొకేషన్ దగ్గర ఉన్నాం. కస్టమర్ ఎక్కడ ఉన్నాడో చెక్ చేసుకుందాం.
హలో అన్న, లొకేషన్లో ఉన్నా అన్న. అన్నా ఓకే, డ్రాప్ లొకేషన్కి వచ్చేసాం. 95 bro. Pickup లొకేషన్లోకి వచ్చేసాము మనమైతే. డ్రాప్ లొకేషన్లోకి వచ్చేసాం.
Subscribe for more content.